హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారని తప్పకుండా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవాళ మా lunch box recipe bendakayacurry. So చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఒక ముద్ద ఎక్కువే తింటారనమాట ఇలా ప్రిపేర్ చేస్తే. సో ఎలా చేస్తున్నాను ఏంటనేది ప్రాసెస్ అయితే చూసేయండి. ఇక్కడ దానికోసం ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ స్టవ్ మీద డిష్ పెట్టేసేసి దానిలోని ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు అయితే వేసేసి వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన పల్లీలన్నింటినీ కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి, ఓకేనా? ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాము. ఇప్పుడు దానిలోకి ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసి తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి వెల్లుల్లి ఉంటుంది కదా, సో వెల్లుల్లి ఒక 5-6 వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి యాడ్ చేస్తున్నాను. వేసేసి వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా పసుపు యాడ్ చేసేసి ఫ్రై చేసుకోవాలి వీటన్నిటిని కూడా. వెల్లుల్లి వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో దానికోసమనే వేసేసి మొత్తం కూడా ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి కొంచెము. ఇవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలు అయితే వేస్తున్నాను. వీటిని నేను బిఫోర్ డే నైటే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు వీటన్నిటిని కూడా దానిలో వేసేసి మూత పెట్టకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మూత పెడితే మళ్ళీ అది కొంచెం జిగురు జిగురుగా అవుతుంది కదా, సో మూత తీసేసే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సమ్ టైమ్స్ ఏంటంటే కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసినట్లయితే ఈ టైంలోని ఆ జిగురు అనేది రాదనమాట. అంటే కర్రీస్ చేసేటప్పుడు కొంచెం జిగురు జిగురుగా అవుతుంది కదా బెండకాయ, సో దానికోసం కొంచెం సాల్ట్, కొంచెం లైట్గా కారం వేసినట్లయితే జిగురు అస్సలు ఉండదు బెండకాయలోని. ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి కారము, కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నాను. వేసేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు వీటన్నిటిని కలుపుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా యాడ్ చేసేసి కలుపుకోవాలి. ఇక్కడ అవైలబుల్గా ఉంటే ఎండు కొబ్బరి పొడి కానీ పచ్చి కొబ్బరి పౌడర్ కానీ వేసేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ అయితే కొంచెం సాల్ట్ అయితే మిస్ అయిపోయింది. ఫైనల్లీ సాల్ట్ యాడ్ చేసేసి మిక్స్ చేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీకు ఇంకా recipe నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్లీ my lunch box అయితే ready. Thanks for watching. Take care. Bye.